నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్కరు దూరం అవుతున్నారు. ఇండీ కూటమి పెట్టి బీజేపీని పడగొట్టాలి అనే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ అహంకార ధోరణి వల్ల ఇండీ కూటమిలోని ఒక్కొక్క పార్టీ ఆ ఇండీ కూటమిలోని అగ్ర పార్టీ కాంగ్రెస్ మీదే విరుచుకుపట్టడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే congress party మాట్లాడుతున్న వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్లోని సీనియర్ నేతలు కూడా కొంత వ్యతిరేకం చూపిస్తున్నారు, కొంత అయిష్టంగా ఉంటున్నారు అని ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వింటున్నాం. కాంగ్రెస్ రోజు రోజుకి పాతాళంలోకి పడిపోతుంది. ఇదే గనక జరిగితే త్వరలోనే కాంగ్రెస్ కేల్కతం, దుకాన్ బంద్. ఒకప్పుడు చరిత్రలో congress party ఉందని చదువుకోవడమే తప్ప congress party మనుగడ అనేది అసాధ్యం అంటూ కూడా చాలా మంది అంటున్నారు. ఇక ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, shashi tharoor మీ అందరికీ తెలుసు, ఈయన కాంగ్రెస్ పార్టీని వీడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇటీవల ఆయన కాంగ్రెస్ అధిష్టానంపై పదే పదే విమర్శలు గుప్పిస్తున్నారు. తనకు పార్టీలో సరైన గౌరవం దక్కడం లేదని వాపోతున్నారు. తానే కాదు, ఇండీ కూటమిలోని ప్రతి పార్టీ కూడా అదన్ని ఫీల్ అవుతుంది. తనను ఇలాగే పట్టించుకోకపోతే పార్టీని వదలడానికైనా సిద్ధమేనని సంకేతాలు పంపారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో మరోసారి లుకలుకలు బయటపడ్డాయి. అయితే శశి థరూర్ని కాంగ్రెస్ ఎందుకు పక్కన పెట్టింది, ఆ పార్టీ ఆయన్ని ఎందుకు పట్టించుకోవడం లేదనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇటీవల shashi tharoor పార్టీ మార్పుపై కీలక ప్రకటన చేశారు. పార్టీ తనను కోరుకుంటే పార్టీకి అందుబాటులో ఉంటాను, లేకపోతే తనకంటూ సొంత పనులు ఉన్నాయన్నారు. తనకు సమయం గడపడానికి వేరే మార్గం లేదని అనుకోవద్దని చురకలంటించారు. తనకు వేరే ఆప్షన్స్ ఉన్నాయని స్పష్టం చేశారు. నా దగ్గర నా పుస్తకాలు, ప్రసంగాలు, ప్రపంచవ్యాప్తంగా చర్చల కోసం ఆహ్వానాలు ఉన్నాయని ఆయన చెప్పడం సంచలనంగా మారింది. అయితే ఈ వేరే ఆప్షన్స్ అన్నవి ఖచ్చితంగా పార్టీ మార్పు గురించిన సంకేతాలని అనుకోవాలని విశ్లేషకులు చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడిగా ఉన్న శశి థరూర్కు ఎందుకు విభేదం వచ్చింది కాంగ్రెస్తో అంటే, లెఫ్ట్ ఎకోసిస్టమ్ కి ప్రీతిపాత్రుడైన శశి థరూర్ని కాంగ్రెస్ ఎందుకు పక్కన పెట్టినట్టు? ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో అజ్ఞానం ఆనందంగా ఉందని shashi tharoor అన్నారు. దీన్ని బట్టే ఆ పార్టీ పుట్టి మునుగుతోందని shashi tharoor గుర్తించినట్లు అర్థమవుతుంది. హస్తం పార్టీ వరుస ఓటములతో డీలా పడుతోంది. గత లోక్సభ ఎన్నికల్లో 99 సీట్లను గెలుచుకొని ఉత్సాహంతో ఉన్న congress party ఆ ఉత్సాహాన్ని ఎన్నో రోజులు నిలుపుకోలేకపోయింది. పట్టుమని 4 నెలలు కూడా ప్రభావాన్ని చూపలేకపోయింది. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ పని అయిపోయిందని ప్రచారం చేసిన congress party తన పని అయిపోయిందన్న విషయాన్ని గుర్తించలేకపోయింది. ఇక 10 సీట్లు పెంచుకోగానే విజయం కాదని గ్రహించలేకపోయింది. 99 సీట్లు రాగానే తాను ప్రధాని అయిపోయానన్న భ్రమలో రాహుల్ గాంధీ ఉండిపోయారు. తనను తాను షాడో పీఎంగా అభివర్ణించుకున్నారు. ఇక బీజేపీ మెల్లిమెల్లిగా డౌన్ అయిపోతుందని, వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి తమకే అధికారం దక్కుతుందని కాంగ్రెస్ ఆశపడింది. కానీ హస్తం పార్టీ ఇవన్నీ అత్యాశలే అని ప్రజలే ప్రూవ్ చేశారు. హర్యానా ఎన్నికల్లో ఆ పార్టీ స్థాయి ఏంటో చూపించారు. ఇక లోక్సభ ఎన్నికల్లో గెలుపొందగానే హర్యానాలో విజయం తమదే అని కాంగ్రెస్ నాయకులు సంబరపడిపోయారు. హర్యానాలో ఇంకా పోలింగ్ జరగక ముందే తాము గెలిచిపోయామన్న భావనలో ఉండిపోయారు. చిన్నప్పుడు మనకు అమ్మా నాన్న చెప్పేవాళ్ళు కథలు గుర్తుందా? తాబేలు కుందేలు. ఈ కథల ఈ ఎన్నికలు సాగాయని చెప్పొచ్చు.
హస్తం పార్టీ తాము గెలిచామనే భ్రమలతో ముందే విశ్రమిస్తే బీజేపీ మాత్రం తాబేలుగా మెల్లిగా పాకుతూ వెళ్లి విజయ డంకా మోగించింది. దీంతో congress party చతికిల పడింది. ఓటమికి కారణాలు చాలానే ఉన్నాయి, కానీ వాటిని ఇప్పటికీ congress party అంగీకరించలేకపోతుంది. ఈవీఎంలను విమర్శిస్తోంది. తన ఓటమిపై ఇండీ కూటమి నేతలు కూడా విమర్శించారు. గెలవాల్సిన చోట కూడా ఎలా ఓడిపోవాలన్నది కాంగ్రెస్ ని చూసి నేర్చుకోవాలని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అయితే ఘాటుగానే విమర్శించారు. ఇక మహారాష్ట్రలోనూ అదే విధంగా జరిగింది. అక్కడ అయితే చిత్తు చిత్తుగా ఓటమి పాలైంది కాంగ్రెస్. గత లోక్సభ ఎన్నికల్లో ఇండీ కూటమికి ఎంపీ సీట్లు బాగానే వచ్చాయి, కానీ ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి కూటమి చతికిల పడింది. ఇందుకు కారణాలు లేకపోలేదు. ముఖ్యంగా కాంగ్రెస్ అగ్రనాయకుల అతి విశ్వాసమే కొంప ముంచిందంటున్నారు విశ్లేషకులు. అయినా కూడా ఆ పార్టీ తేరుకోలేదు. ఇక ఢిల్లీలో అయితే ఆ పార్టీ పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. కనీసం ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే సీట్ని కూడా గెలవకపోగా 70 సీట్లలో 67 సీట్లకు గాను డిపాజిట్లు సైతం దక్కించుకోలేకపోయింది. దీంతో ఆ పార్టీ పరిస్థితి మరింత దిగజారింది. కేవలం 8 నెలల్లో ఆ పార్టీ మళ్లీ మొదటికొచ్చింది. ఇటువంటి సమయంలో congress party తన తప్పిదాలను తెలుసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. దీనిపై విస్తృత స్థాయి చర్చలు జరపాలి. అందుకు సంస్థాగత బలమున్న నాయకులను కలవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం congress party ఓటమికి ప్రధాన కారణం అదే. పార్టీ అగ్రనాయకుడు, ప్రస్తుత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రజానాడిని పసిగట్టడంలో విఫలమవుతున్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏ అంశాలపై తాము పోరాడాలి, ప్రజలకున్న ఇబ్బందులేంటి, వీటన్నిటిని తెలుసుకొని ఆయా అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలన్నా దానిపై సరైన అవగాహన కూడా లేదు. ఇందుకు కారణం రాహుల్ గాంధీ చుట్టూ ఉన్న కోటరీనే. ఈ కోటరీలో ఉన్న నాయకులంతా ప్రజల నుంచి గెలుపొంది వచ్చిన వారు కాదు. గాంధీ కుటుంబానికి సన్నిహితంగా మెలిగి పదవులను దక్కించుకున్న వారే వీరంతా. వీరికి ప్రజల్లో కనీస మద్దతు కూడా లేదు. పోటీ చేస్తే చాలా మందికి డిపాజిట్లు కూడా దక్కవు. ముఖ్యంగా రాహుల్ గాంధీకి పొలిటికల్ గురువుగా ఉన్న శామ్ పిట్రోడా కనీసం భారత్లో కూడా నివసించడం లేదు. ఎక్కడో అమెరికాలో ఉండి ఆయనకు మార్గనిర్దేశం చేస్తున్నారు. అక్కడ ఉన్న నాయకుడికి భారత్లో సమస్యలు ఎలా తెలుస్తాయి అన్న కనీస జ్ఞానం కూడా లేని స్థితికి రాహుల్ గాంధీ వెళ్ళిపోయారు. అందుకే ప్రజలకు ఏం కావాలి, ఏ అంశాలపై పోరాడితే ప్రజా మద్దతు లభిస్తుందన్న విషయంపై రాహుల్ గాంధీకి ఇప్పటికీ కనీస అవగాహన లేకుండా పోయింది. ప్రస్తుతం హస్తం పార్టీ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. అటువంటి సమయంలో పార్టీని మళ్లీ పూర్వస్థితికి తీసుకురావడానికి ప్రజల నుంచి గెలుపొందిన నాయకులు చాలా ముఖ్యం. అలా గెలుపొందిన వారిలో ఒకరు shashi tharoor. థరూర్కు ఎంతో కాలంగా గాంధీ కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్నాయి. పార్టీ అగ్రనాయకుల్లో ఒకరిగా ఉన్నారు. అంతేకాకుండా ప్రజా మద్దతుతో గెలిచిన నాయకుడు కాబట్టి ప్రజా సమస్యలపై అవగాహన కూడా ఉంటుంది. అటువంటి నాయకుల సలహాలు సూచనలు తీసుకుంటే పార్టీ ఎదగడానికి అవకాశం ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీకి అదంతా అక్కర్లేదన్నట్టుగా వ్యవహరిస్తుంది. కేవలం మోదీని పొగిడారన్న కారణంగా ఆయనను దూరం పెడుతోంది. ఇటీవల ప్రధాని మోదీ అమెరికా సందర్శనకు వెళ్ళినప్పుడు ఆయనను shashi tharoor ప్రశంసించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మోదీ చర్చలు ఆశాజనకంగా ఉన్నాయన్నారు. ట్రంప్తో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో ఆయన హుందాగా నడుచుకున్నారని కితాబిచ్చారు. దేశం ఎదురు చూస్తున్న అనేక సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికా భారత్పై టారిఫ్లు విధిస్తున్నందున మనం కూడా తొందరపాటు చర్యలు తీసుకుంటూ ఆ ప్రభావం దేశం నుంచి ఎగుమతి అయ్యే ఉత్పత్తులపై పడే అవకాశం ఉందన్నారు. అమెరికా పర్యటనలో భాగంగా అక్రమ వలసదారుల అంశంపై మోదీ మాట్లాడడాన్ని shashi tharoor సమర్థించారు. చట్టవిరుద్ధంగా అగ్రరాజ్యంలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని మోదీ ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదని, ఈ విధానం ప్రపంచమంతటికి వర్తిస్తుందని పేర్కొన్నారు. మోదీ వ్యాఖ్యలను shashi tharoor సమర్థిస్తూ కొందరు యువత తప్పుడు దారిలో అక్రమంగా విదేశాలకు వెళ్తున్నారన్నారు. కేవలం ఈ వ్యాఖ్యలు చేసినందుకే ఆయనను దూరం పెడుతోంది congress party. అయితే ఈ విధంగా shashi tharoor దూరం పెట్టడం వల్ల అంతిమంగా నష్టపోయేది హస్తం పార్టీని అని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో హస్తం పార్టీ ఇప్పటికైనా మారుతుందో లేక గొప్ప నేతలందరినీ పక్కన పెట్టి తను పుట్టి తానే తెంచుకుంటుందో ముంచుకుంటుందో తెలియాలంటే ఇంకా కొంతకాలం వేచి చూడాల్సిందే. ఇదే గనక కొనసాగితే చరిత్రలో congress party పేపర్లలో అక్షరాల్లో మిగిలిపోతుంది, వాస్తవిక జీవితంలో కేల్కతం దుకాన్ బంద్ అవుతుంది అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత సబ్స్క్రిప్షన్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. Please subscribe our channel and వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతోమంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేదే నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగినా ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను.
కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.